First నుంచా? నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, ఇంట్లోనే కూర్చొని థౌజండ్ రూపీస్ కానీ టూ థౌజండ్ రూపీస్ కానీ ఎలా పర్చేస్, ఎలా ఇన్కమ్ తెచ్చుకోవాలి అనేది చెప్తానండి. ఏం లేదండి, కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తా, దానికి మెసేజ్ చేయండి. మా దగ్గర త్రీ గ్రూప్స్ ఉన్నాయండి. అదేంటంటే saris, salwars, one gram gold, three jewellery group, three three groups ఉన్నాయండి. మీకు ఏ గ్రూప్లో కావాలంటే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మాకు ఒక గ్రూప్ ఉంది, శారీస్కి ఒక గ్రూపు, సల్వార్స్కి ఒక గ్రూపు, జ్యువెలరీకి ఒక గ్రూపు. మీకు ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆ గ్రూప్లో జాయిన్ అయితే మీరు కూడా మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, ఇంకా మీ ఇంటి దగ్గర వాళ్ళు కానీ, నైబర్స్ కానీ ఎవరైనా ఉంటే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని, ఇప్పుడు ఒక ఐటెం వచ్చిందండి, ఆ ఐటెం నేను త్రీ హండ్రెడ్ కానీ ఫోర్ హండ్రెడ్ కానీ పెట్టాను అనుకోండి, ఆ ఎక్స్ట్రా మీరు ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని అలా రీసెల్లింగ్ చేయొచ్చండి. మీరు ఇంట్లోనే ఉంటూ thousand rupees, two two thousand, three thousand అలా పర్చేస్ చేసుకో అలా సంపాదించుకోవచ్చండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయి. మేము ఇషా శారీస్కి, ముకుంద శారీస్కి, వీటిలన్నిటికీ మేము డైరెక్ట్గా డీలర్స్ అండి. ఇంకా కాటన్ శారీస్ అయితే మా దగ్గర డైరెక్ట్గా డైయర్స్ నుంచే చేయిస్తామండి. ఇంకా మీకు ఇన్కమ్ వస్తుంది. ఇషా శారీస్కి కానీ ముకుంద శారీస్కి కానీ మేము డైరెక్ట్గా డీలర్స్కి కాబట్టి మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయినా దానికి కూడా మీకు ఇంకా ఇన్కమ్స్ వస్తాయండి. అలా ఇంట్లోనే ఉంటూ మీరు మంత్లీ థౌజండ్ కానీ, టూ థౌజండ్ కానీ, త్రీ థౌజండ్ కానీ అలా మీరు ఇన్కమ్ అనేది గెయిన్ చేయొచ్చండి. అలాగే మీరు ఒక గ్రూప్ మెయింటైన్ చేయలేకపోతే ఫస్ట్లో స్టార్టింగ్లో చాలామంది ఏం చేస్తారంటే స్టేటస్ నా గ్రూప్లో నుంచి తీసుకొని మీరు స్టేటస్లో పెట్టుకొని ఎక్స్ట్రా మనీ అనేది యాడ్ చేసుకుంటూ అలా కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇన్ ఫస్ట్లో ఎవరికైనా కొంచెం టైం పట్టిద్దండి. తర్వాత ఫర్దర్గా వెళ్తూ ఉంటే మీకు ఇన్కమ్స్ అనేవి రావటం జరుగుతుంది. మా దగ్గర ఏ ప్రోడక్ట్స్కైనా డ్యామేజ్ ఉండదు కాబట్టి మీరు తొందరగా ఇన్కమ్ అనేది గెయిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో ఈ వీడియో చూసి ఈ డిస్క్రిప్షన్లో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రీసెల్లర్స్ అనేది జాయిన్ అవ్వచ్చు. నేను ఫోన్ నెంబర్ ఇస్తా, జాయిన్ అవ్వండి. Please like, share and subscribe this channel. Thank you. Bye bye.